హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామంది వారి ఇంటికి పెయింటింగ్ వర్క్ అనేది చేసుకునే ముందు వాల్ పుట్టి అనేది పెట్టించుకోవాలా, లేకపోతే బేస్ ప్రైమర్ అనేది వేయించుకోవాలా, వైట్ సిమెంట్ అనేది వేయించుకొని తర్వాత పెయింటింగ్ వర్క్స్ అనేవి చేయించుకోవాలా అని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటారు. అయితే ఏ వర్క్ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. మనం ఇంతకుముందు కొన్ని వీడియోస్ కూడా చేసుకోవడం జరిగింది. అయినా ఆ వీడియోస్ చూసిన వాళ్ళు కామన్గా మనల్ని అడిగే క్వశ్చనే, మనం డైరెక్ట్గా ప్లాస్టరింగ్స్ అయిపోయిన తర్వాత వాల్ పుట్టి అనేది వేసేసుకోవచ్చా వేసేసుకోకూడదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే మీకు ఇక్కడ బడ్జెట్ అనేది తక్కువ అవ్వాలి అనుకున్నట్లయితే మీరు ప్లాస్టింగ్ అయిన తర్వాత డైరెక్ట్గా వాల్ పుట్టి అనేది అప్లై చేసుకోవచ్చు. లేదు బడ్జెట్ అనేది మేము పెట్టుకోగలం, మాకు తర్వాత వేసుకునే పెయింట్స్లో లైఫ్ ఉండాలి, ఫ్యూచర్ ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బేస్ ప్రైమర్ కానీ లేకపోతే వైట్ సిమెంట్ అనేది దొరుకుతుంది. ఆ వైట్ సిమెంట్తో కానీ మీరు ఫస్ట్ ఒక కోటింగ్ అనేది ప్లాస్టింగ్ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్న గోడలు చూస్తున్నారు కదా, ఈ గోడలు మొత్తం కూడా కొన్నిటికి అప్లై చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు ఫస్ట్ బేస్ ప్రైమర్ కానీ లేకపోతే వైట్ సిమెంట్ కానీ మనకి గోడలకి అప్లై చేయించుకోవాలి. ఇలా అప్లై చేయించుకోవటం వల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటన్నట్లయితే తర్వాత వేసుకునే వాల్ పుట్టి అనేది కొంచెం మనకి బాగా కలర్ అనేది బ్రైట్గా కనిపించడం జరుగుతుంది. దానిపైన వేసుకునే కలర్స్ అనేవి ఈజీగా తక్కువ పెయింట్స్ అనేవి వాటికి పడతాయి, కలర్స్ కూడా ఎక్కువ కాలం మన్నుతాయి అన్నమాట. అదే ఈ ప్రైమర్ కానీ ఈ బేస్ ప్రైమర్ కానీ లేకపోతే మీరు వైట్ సిమెంట్ కానీ వేసుకోకుండా డైరెక్ట్గా వాల్ పుట్టి పెట్టి దానిపైన వేసుకున్న కలర్స్ అనేవి నిలబడతాయి. కానీ అక్కడ మీకు వచ్చేసరికి ఆ కలర్స్ ఏవైతే ఉన్నాయో కలర్స్ అనేవి ఎక్కువ వాల్స్కి పీల్చుకోవడం జరుగుతుంది అనమాట. సో అక్కడ మీకు ఆటోమేటిక్గా పెయింట్స్ అనేవి ఎక్కువ పడతాయి. సో మీకు అక్కడ ఖర్చు అనేది మళ్ళీ మీకు నార్మలే అవుతుంది అనమాట, ఖర్చు అనేది కొంచెం పెరుగుతుంది. సో ముందు ఇది వేయించుకోవడం వల్ల మీకు కొంచెం పెయింట్స్లో ఖర్చు అనేది తగ్గుతుంది. వైట్ సిమెంట్ కానీ బేస్ ప్రైమర్ కానీ తక్కువ రేట్లోనే వచ్చేస్తాయి మనకి. కాకపోతే వేసినందుకు లేబర్ ఛార్జెస్ అనేవి అవుతాయి. ఇది కాకుండా మీరు డైరెక్ట్గా వాల్ పుట్టి అనేది పెట్టుకొని తర్వాత పెయింట్స్ అనేవి వేసుకుంటే మాత్రం అప్పుడు మీకు పెయింటింగ్ ఖర్చు అనేది పెరగడం జరుగుతుంది. పెయింట్స్ రేట్ ఎక్కువ, వైట్ ప్రైమర్ కానీ వైట్ సిమెంట్ కానీ రేట్ ఎక్కువ, ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇక వర్క్ యొక్క ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అన్నట్లయితే మనకి ప్లాస్టరింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో ఈ ప్లాస్టరింగ్ వర్క్స్ అనేవి అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ పాటు వాల్స్ని క్యూరింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఒక 1 వీక్ అనేది వాటిల్ని ఆరబెట్టేయాలన్నమాట. ఎటువంటి క్యూరింగ్ అనేది చేయకుండా అలా వదిలేసుకోవాలి. తర్వాత మీరు వైట్ ప్రైమర్ కానీ లేకపోతే బేస్ ప్రైమర్ కానీ ఉంటుంది. ఈ వైట్ ప్రైమర్ లేకపోతే వైట్ సిమెంట్ అనేది ఉంటుంది. ఇలాంటిది ఏదైనా సరే మీరు మీ వాల్స్ మొత్తానికి అవుట్ సైడ్ కానీ ఇన్సైడ్ కానీ మొత్తం వాల్స్ మొత్తం కూడా ఒక రౌండ్ కొట్టించుకోవాలన్నమాట. ఇలా కొట్టించుకున్న తర్వాత మనం పుట్టి వర్క్ అనేది అప్లై చేయించుకోవాలి. అది కూడా 2 కోటింగ్స్. పుట్టి అనేది వాల్ పుట్టి, వాల్ కేర్ పుట్టి ఏదైతే ఉంటుందో ఇది 2 కోటింగ్స్ అనేది పెట్టుకోవాలి. 2 కోటింగ్స్ అనేది పెట్టుకున్న తర్వాత దానిపైన పేపర్ అనేది కొడతారు. పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ వైట్ ప్రైమర్ అనేది అప్లై చేయించుకోవాలి. వైట్ ప్రైమర్ అప్లై చేయించుకోవడం వల్ల ఉపయోగం ఏంటన్నట్లయితే వాల్ పుట్టి ఏదైతే ఉంటుందో ఇది పేపర్ కొట్టిన తర్వాత మనం వెళ్ళి అనుకున్న చేతులతో మనం టచ్ చేసినా సరే అది మనకి అవుతూ ఉంటుంది అనమాట. సో అలా అవ్వకుండా తర్వాత వేసే పెయింట్స్ క్లారిటీగా ఆ గోడలకి పట్టడానికి వైట్ ప్రైమర్ అనేది మళ్ళీ అప్లై చేస్తారనమాట.
సో అలా మళ్ళీ వైట్ ప్రైమర్ అనేది అప్లై చేయించుకోవాలి. వైట్ ప్రైమర్ వేసిన తర్వాతనే మీకు నచ్చిన కలర్స్ అనేవి ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ వేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ అనేది ఇంతే ఉంటుంది. మనకి స్టార్టింగ్ వచ్చి బేస్ ప్రైమర్ కానీ వైట్ సిమెంట్ కానీ, అది అయిన తర్వాత వాల్ పుట్టి, దాని తర్వాతే పెయింట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇలా ప్రాసెస్ అనేది పెయింట్స్కి సంబంధించిన ప్రాసెస్ అనేది వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకోవాలనుకున్నట్లయితే ఫుల్ లెంత్ వీడియో అనేది ఒకటి చేయడం జరిగిందండి. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.